నమస్తే, welcome to Y news. ఇసుక దోపిడీ విధానానికి కొత్త రూపు తీసుకొచ్చింది వైకాపా ప్రభుత్వమేనని ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర ఆరోపించారు. ఇసుక దోపిడీ విధానానికి కొత్త రూపు తీసుకొచ్చి ప్రజల్ని దోచుకున్నది వైకాపా ప్రభుత్వమేనని ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి పంచకర్ల రమేష్లతో కలిసి అనకాపల్లిలో మీడియా సమావేశంలో ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఇసుక దోపిడీ విధానానికి స్వస్తి పలికి ప్రజలకు ఉచిత ఇసుకను అందిస్తోందని తెలిపారు. ఎక్సైజ్ విధానంలో గత ప్రభుత్వం ప్రజలకు అందించిన నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజలకు టెండర్ విధానంలో నాణ్యమైన మందును అందిస్తున్నారు. మంత్రి రవీంద్ర సమావేశంలో governor corporation chairman Malla Surendra, housing corporation chairman Battula Tatayya Babu పాల్గొన్నారు.
మొన్న ఎందుకంటే గత 5 సంవత్సరాలు కూడా మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డిస్టిలరీసే వాళ్ళు సొంతం చేసుకున్నారు, రిటైల్ కూడా వాళ్ళ మనుషులతో పెట్టుకున్నారు. గవర్నమెంట్ షాపుల పేరు మాత్రమే గవర్నమెంట్ షాపు, అమ్మే మనుషులు వాళ్ళే, ట్రాన్స్పోర్ట్ చేసే మనుషులు వాళ్ళే. డిస్టిలరీలో సొంత బ్రాండ్ సృష్టించి మల్టీనేషనల్ కంపెనీలను కూడా రాష్ట్రం నుంచి తరిమేసి ఈ రాష్ట్రంలో క్వాలిటీ లేనటువంటి లిక్కర్ని సప్లై చేసి ఆనాడు అనేక మంది ప్రాణాలు పోవడానికి కారకులయ్యారు. అదే కాకుండా ఎక్కడా కూడా ల్యాబ్లో టెస్టులు ఉండేది కాదు, కేవలం ఆల్కహాల్ స్ట్రెంత్ ఒకటి మాత్రమే ఉన్న ల్యాబ్లో టెస్ట్ చేసేవారు. కానీ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆనాడు జరిగినటువంటి దాని మీద సిట్ ఏర్పాటు చేశాం, ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశాం, ఎంత దోపిడీ జరిగిందని పెట్టాం. ఇవాళ సిట్ అంతా కూడా ఎంక్వైరీ చేస్తాం. అలాగే మేము సెబ్ను కూడా విడగొట్టారు. సెబ్ అని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రెండుగా విడగొట్టేస్తే ఎన్ఫోర్స్మెంట్ లేకుండా చేశారు. ఇవాళ మేము వచ్చిన వెంటనే డిపార్ట్మెంట్ అంతా ఒకే తాటి మీదకి తీసుకొచ్చాం. అట్లాగే చాలా పారదర్శకంగా డిస్టిలరీస్ అన్నింటినీ కూడా పర్ఫెక్ట్ చేసాం. అన్ని దొంగ బ్రాండ్లు కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమేశాం. మల్టీనేషనల్ కంపెనీలు అన్నిటి కూడా రాష్ట్రంలో అవైలబిలిటీలో తీసుకురాగలిగాం. అలాగే పారదర్శకంగా షాప్స్ అన్నీ కూడా టెండర్ సిస్టమ్ ద్వారా అలాట్ చేసాం. అట్లాగే క్వాలిటీతో కూడుకున్నట్లు లిక్కర్ మాత్రమే అవైలబిలిటీగా చేసాం. పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మన రాష్ట్రంలో ఉన్నటువంటి దాన్ని ఆదర్శంగా తీసుకున్నారు. బోర్డర్ చెక్ పోస్టులు అయితే గతంలో పక్క రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వచ్చేది, ఇల్సిట్ లిక్కర్ వచ్చేది, స్పూరియస్ లిక్కర్ ఉండేది. అవన్నీ కూడా కంట్రోల్ చేస్తాం. నవోదయం 2 ప్రోగ్రామ్ తీసుకుని స్పూరియస్ లిక్కర్ మొత్తం కూడా కంట్రోల్ చేసాం. అట్లాగే పక్క రాష్ట్రాలతో ఈక్వల్గా మనం రేట్లు కూడా తగ్గించాం.
సమానంగా చేసాం, కొన్ని అయితే ఇంకా తక్కువే ఉన్నాయి వాటికంటే. దానివల్ల బోర్డర్ జిల్లాల్లో దగ్గర దగ్గర 40 నుంచి 60% వరకు గ్రోత్ వచ్చింది. మన బోర్డర్ జిల్లాలో ఈ ఇలిసిట్ కంట్రోల్ చేసాం, పక్క రాష్ట్రం నుంచి వచ్చే ఎన్డీపీ కంట్రోల్ చేయడం వల్ల బోర్డర్ జిల్లాలో కూడా మనకి గ్రోత్ వచ్చింది. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, సూపర్ 6 సక్సెస్ అయింది, ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఏదో ఒక కుట్ర చేయాలని ఇవాళ చూసాం. పాస్టర్ ప్రవీణ్ది తీసుకొచ్చి అక్కడ కులాల మతాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేశారు. మొన్న చూసాం అంబేద్కర్ గారి స్టాట్యూ పెట్రోల్ పోసి తగలబెట్టేసి అది ప్రభుత్వం మీద వేయాలని కుట్ర చేశారు. మరి కందుకూరులో నిన్న కూడా చూసాం, కందుకూరులో కులాలకి అంటగట్టే కార్యక్రమాన్ని చేశారు.